హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో ఒక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఆల్ ఇన్ వన్ అంటారండి. ఈ సోప్ అయితే ప్రతి ఒక్కరికి పడుతుంది. ఏ టైప్ ఆఫ్ స్కిన్కైనా సరే ఇది నెంబర్ 1గా ఉంటుందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు 100 ఇయర్స్ వాళ్ళు కూడా ఈ సోప్ అనేది వాడచ్చండి. మీకు 1 2 అని కాదు, హెలిరానిక్ యాసిడ్ నుంచి, ఈ విటమిన్ ఆయిల్ దగ్గర నుంచి, గ్లిజరిన్ దగ్గర నుంచి, అలోవెరా దగ్గర నుంచి, ఇంకా వేప, తులసి ఇవన్నీ వేసి తయారు చేసిన సోప్ అంటే ఇక మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి, ఊహించలేని రిజల్ట్ మీకు రావటం జరుగుతుందండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ వాడకుండా అన్నీ స్వయంగా నా దగ్గర నుంచి మీరు ఏ ప్రోడక్ట్స్ అయితే అందరూ తీసుకుంటున్నారో, నా వీడియోస్లో చూస్తున్నారో ఆ ప్రోడక్ట్స్ ఒరిజినల్ ప్రోడక్ట్స్ పెట్టి ఈ సోప్ తయారు చేయించటం జరిగిందండి. ఇది అంతా మేము వాడి చూసి ట్రయల్ వేసిన తర్వాత ఈ సోప్ అనేది సక్సెస్ అయిన తర్వాతే మీ ముందుకి తీసుకురావటం జరిగిందండి. మేము అన్ని టెస్టింగ్లు అన్నీ చేపించి అయిపోయిన తర్వాతే తీసుకొస్తామండి. ఈ సోప్ అనేది మీరు ఈ ఎండాకాలం వాడుకున్నారు అంటే మీకు చెమట పొక్కులు లాంటివి, చెమట గుల్లలు లాంటివి, చెమట పోసి ఒళ్ళు చిమచిమలాడుతూ ఉంటుంది కదా, అలా ఉన్న ఒంటికి అన్నిటికీ కూడా ఇందులో వేప, తులసి, అలోవీరా మనం అన్నీ కలిపాం కాబట్టి అంత సూపర్ డూపర్గా ఉంటుందండి. ఆల్రెడీ మన దగ్గర 3 సోప్స్ అనేవి వెరైటీస్ అనేవి మన దగ్గర ఉన్నాయి కదండి. 3 రకాల సోప్స్ అందరూ ప్రతి ఒక్కరూ తీసుకుంటూ ఉన్నారు కదా. ఇప్పుడు ఇంకొక కొత్త సోప్ అనేది మీ ముందుకి తీసుకురావటం. ఇది 2 సోప్స్ సెట్తో మీకు లభిస్తుందండి. 4 సోప్స్ సెట్టు, 2 సోప్స్ సెట్టు ఉంటుంది. మంచి రీజనబుల్ రేటు పెట్టామండి. అందరికీ అందుబాటులో ఉండేటట్లు, మధ్యతరగతి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి మా ప్రోడక్ట్ అనేది ప్రతి ఒక్కరూ యూస్ చేయాలి అనే కాన్సెప్ట్ తోటి మీ ముందుకి ఏదైనా సరే మేము తీసుకొస్తున్నామండి. అందరూ వాడుకోవాలి కదా, ప్రతి ఒక్కరికి ప్రతిదీ వాడుకోవాలి. అందులో నా ప్రోడక్ట్ అంటే చాలామంది ప్రాణం పెట్టేవాళ్ళు ఉన్నారండి. పద్మాస్ ప్రోడక్ట్స్ అంటే అసలు పడిపోయే వాళ్ళు ఉన్నారనమాట, అంత ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా మేము రేటు పెట్టలేము మేడం, మేము మధ్యతరగతి వాళ్ళం, మేము స్టూడెంట్స్మి అని చెప్పి వాళ్ళు కాల్స్ చేసి చెప్తుంటే నాకు ఒక రకమైన ఫీలింగ్ వచ్చిందండి. అయ్యో, నా ప్రోడక్ట్ అందరికీ నేను అందించలేకపోతున్నానా ఏంటి అని నాకు నేనే అనుకున్నానండి. అలా అనుకోనే ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా మీ స్కిన్ని మీరు కాపాడుకునే విధంగా నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీ ముందుకు తీసుకురావటం జరిగిందండి. ఈ సోప్ చూస్తుంటేనే చూడండి ఎంత అందంగా ఎంత అమోఘంగా ఉందో, స్మెల్ కూడా అంతే బాగుంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ నేను వాడేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు 1 మంత్ వస్తుందండి. 2 పూటలా మీరు స్నానం చేసిన ఈ సోప్ అనేది చాలా బాగుంటుంది. మా దగ్గర ఉన్న సోప్స్ అన్నీ కూడా మేకపాలుతోనే తయారు చేసినవండి. ఏ సోప్ అయినా చూడండి, వాటర్లో వేశాను, తాబేలు పిల్ల కనిపించినట్టే కనిపిస్తుంది కదండి సోప్ అయితే చూస్తుంటే. ఎలా ఇది తోముకుంటే మీకు సోప్ అనేది ఉంటుంది అనేది కూడా మీకు తెలుసుకోవాలని ఉంటుంది కదా. నేను ఒకసారి ఈ సోప్ని యూజ్ చేసి మీకు చూపిస్తానండి. ఆల్రెడీ మన దగ్గర ఉన్న సోప్స్ నేమ్స్ కూడా నేను పైన స్క్రీన్ మీద ఇస్తానండి. మీకు నెంబర్ కూడా ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్ మీద హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి. అందులో ఉన్నవన్నీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సోప్స్ కావాలి అనుకునే వాళ్ళు మంచి రీజనబుల్ రేట్ అండి. ఇప్పుడు ఈ సమ్మర్కి వాడుకొని మీ స్కిన్ని కాపాడుకోండి. చూడండి, ఈ సోప్ అనేది నేను జస్ట్ వాటర్తో తడిపి తోముకుంటున్నాను కదండి, ఎంత బాగుందో చూడండి. ఫ్రెష్గా తాజాగా ఉంటుందండి. హాయిగా నిద్రపోతారండి ఈ సోప్తో స్నానం చేస్తే. పిల్లలైనా సరే పెద్దలైనా సరే గోరువెచ్చటి నీళ్ళతోటి స్నానం చేసి పడుకున్నారంటే, ఇది ఎండాకాలం కదా, చన్నీళ్ళతో చేసినా కూడా ఈ సోప్ పెట్టి హాయిగా రాత్రి పడుకున్నారంటే తెల్లవారే వరకు మెలకువ రాదండి. అంత నిద్ర పడుతుంది ఈ సోపు. ఎందుకంటే అందులో వేసిన ఐటమ్సే అంత మంచివి కదండి. ఏ రకమైన కెమికల్ లేదు. మనకి సోపు రుద్దితే ఒళ్ళు డ్రై అయినట్టు, స్కిన్ అంతా ఎండిపోయినట్టు, ఆరిపోయినట్టు, దురదగా పొట్లు లేస్తూ అలా ఉంటాయి బయట సోప్స్ వాడాము అంటే. మనం ఏదో బురబుర నురుకొస్తుందని చెప్పి ఆ సోప్స్ వాడతారు. అవి అసలు వాడకూడదండి. ఏ కెమికల్ వేయకుండా ఉన్న ఇలాంటి న్యాచురల్ సోప్స్ వాడి మీ స్కిన్ని కాపాడుకోండి. స్కిన్ క్యాన్సర్లు ఎక్కువగా వస్తున్నాయండి ఈ మధ్య. అలాంటివి మీ దరిదాపులకు కూడా రాకుండా మీ స్కిన్ని మీరు కాపాడుకోండి. చూడండి, సోప్ అనేది ఎంత అందంగా ఉందో. నీమ్ సోప్ అండి ఈ సోప్ పేరు. వేప, అలోవీరా, తులసి ఇవన్నీ వేసి, ఇంకా మేకపాలతోటి అన్ని రకాల ఆయిల్స్ వేసి, ముఖ్యంగా హెలిరానిక్ యాసిడ్ అనేది మంచి కాస్ట్ అండి. ప్రతి బ్యూటీ ప్రోడక్ట్స్లో వేస్తాం కదా, అది మేము సోపులో వేసి తయారు చేసామండి. ఆల్రెడీ ఆ నీమ్ సోప్ గురించి చెప్పేశాను కదా, మన దగ్గర ఆల్రెడీ ఎప్పటి నుంచో ఇవిగోండి ఈ సోప్స్ అనేవి. ఈ సోప్ వచ్చేసి హనీ ఆరెంజ్ సోప్ అంటారండి. ఇది కూడా గోట్ మిల్క్ తోటే, అంటే మేకపాలుతో తయారు చేసిన సోప్ అండి. ఈ సోప్ సైజ్ అయితే చాలా పెద్దదండి. చూడండి, మీకు 1 మంత్ పైనే వస్తుందండి ఈ సోప్ అనేది. ఈ సోప్ అయితే మీకు 2 సోప్ సెట్, 4 సోప్ సెట్తో మీకు అవైలబుల్గా ఉందండి. హనీ ఆరెంజ్ సోప్ అండి.
మీకు వాట్సాప్లో హాయ్ అని పెడితే లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది కదండి. అందులో నేమ్స్ అన్నీ రాసి ఉన్నాయండి. మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే మీకు ఏది కావాలి అనేది క్లారిటీగా మాకు పెట్టండి. అది ఒకటండి ఇంపార్టెంట్. మీరు అడ్రస్ పెట్టేటప్పుడు పేరు పెట్టరు, లేదంటే పిన్ కోడ్ పెట్టరు. అలా అవకతవకలుగా తప్పులు పెడితే అడ్రస్ మాత్రం మీ ప్రోడక్ట్ని పంపించమండి, పక్కన పడేయటం జరుగుతుంది. మళ్ళీ మమ్మల్ని అడిగితే మాత్రం కుదరదండి. మీరు అన్నీ పక్కాగా కరెక్ట్గా పెడితేనే మీకు పంపించడం జరుగుతుంది. ఇది కాఫీ గోట్ మిల్క్ సోప్ అంటారండి. మీరు వెంటనే తెల్లగా రావాలి అంటే ఈ కాఫీ గోట్ మిల్క్ సోపును వాడుకొని మీరు తెల్లగా రావచ్చండి. ఇప్పుడు నేను చూపించిన ప్రతి సోపు కూడా మీ స్కిన్కి, ఏ స్కిన్కి ఏది పడుతుంది మీరు అనేది ఆలోచించుకొని మీరు తీసుకోండి. చక్కగా మీ స్కిన్ని కాపాడుకోండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు సోప్స్ అనేటివి అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా కొత్త కొత్త వెరైటీ సోప్స్ కూడా మీ ముందుకు వస్తాయండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సోప్ అనేది పడుతుంది కదా. అలా ఈ కాఫీ గోట్ మిల్క్ సోప్ అనేది మీకు దగ్గరగా చూపిస్తున్నానండి. మరొక్కసారి చూడండి, సోప్స్ కూడా మా దగ్గర అంత అందంగా ఉంటాయండి. ఆల్రెడీ మన దగ్గర అవైలబుల్గా అందరూ తీసుకుంటూ ఉన్న సోప్స్ విచ్చలవిడిగా బీభత్సంగా వందలు వేల సోప్స్ మనం పంపిస్తూ ఉన్నామండి. యాంటీ ఏజింగ్ సోప్ అంటారండి ఇది. చూడండి, మిల్క్ వైట్ తోటి తెల్లగా తళతళలాడుతూ మెరిసిపోతూ ఉంటుందండి. ఇది మీ ముఖం మీద ముడతలున్నా సరే, స్కిన్ ముడుచుకుపోయినట్లు ఉన్నా సరే, ఎవరికైనా పిల్లలకైనా ఎవరికైనా సరే స్కిన్ ఏదైనా డ్యామేజ్గా ఉన్నా అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యాంటీ ఏజింగ్ సోప్ అనేది మీకు పనిచేస్తుందండి. ముఖ్యంగా ముడతలు ఉన్న వాళ్ళకి ఇది సూపర్ సూపర్గా పనిచేస్తుంది. చూడండి, ప్రతి సోపు నేను యూస్ చేసి చూపిస్తున్నాను కదండి, ఎంత బాగుందో మీరు లైవ్లో చూడాలి కదా, చూపిస్తున్నాను చూడండి. ఇక ఈరోజు వచ్చిన నీమ్ సోపు కొత్త సోప్ అండి. మీకు మంచి ఆఫర్ రేట్లో, రీజనబుల్ రేట్లో మీ ముందుకు వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ స్కిన్కి ఏ సోప్ అంటే ఆ సోపు వాడారు అంటే మీ స్కిన్ డ్యామేజ్ అవుతుందండి. క్యాన్సర్ బారిన పడుతున్నారు ఎక్కువ మంది. మీరు ఆచితూచి స్కిన్కి సంబంధించినవి మీరు మంచి ప్రోడక్ట్స్ వాడుకొని మీ స్కిన్ని కాపాడుకోండి. డేంజర్లో పడకుండా ఉంటుంది మీ స్కిన్ అనేది. ఎందుకు చెప్తున్నానంటే స్కిన్ క్యాన్సర్లతో బాధపడే వాళ్ళు చాలా చాలా ఎక్కువగా ఉన్నారండి ఇప్పుడు.